హలో ఫ్రెండ్స్, మన ఇడుపులపాయలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది ఇక్కడ చిత్రపటం ఉంది, మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఆనందంతో చిరునవ్వుతో నవ్వుతూ ఉన్నట్టుంది. మీకు ఆ చిత్రపటం దగ్గరికి వెళ్తున్నాము, చూస్తున్నానండి. ఇదిగో చూడండి చిత్రపటము, ఎంతో ఆనందంతో మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నట్టు, అసలు మనిషే ఇప్పుడు మన మనల్ని పిలుస్తానేమో అనేటట్టుగా ఉంది కదా చూడండి. ఎత్తైన బిల్డింగ్ చూడండి, ప్రశాంతమైన వాతావరణం చూడండి ఎలా ఉందో. ఇది ఎదురుగానే ఇక్కడ రా వీళ్ళందరితో కలిసి మన రాజశేఖర రెడ్డి గారు ఉంటారు, చూపిస్తానండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదిగో మా అందరికీ అక్కలారా చెల్లెలారా తమ్ములారా అని పిలుస్తున్నట్టుగా ఉంది చూడండి చెయ్యి. ఆ చేతి అనేది చెయ్యి అనేది ఒక భరోసా ప్రజలందరికీ చూడండి. ఏ మొత్తము ఈ రాజకీయాలు మా పూర్తి డీటెయిల్ లేదు, రైతులందరికీ సపోర్ట్ నిలబెట్టుగా రైతులు, ఏదో పక్కా మిలిటరీ వాళ్ళు మొత్తం అందరితో కలిసి ఎక్కడికో వెళ్తున్నట్టుగా ఉంది చూడండి. ఈ పార్క్ అనేది వాటర్ అనేది ఎంతో బాగుందో. ఈ పార్క్లో వాటర్ లేదు, అంతా ఎండిపోయింది అది. ఈ పార్క్లో ఈ బాగా వాటర్ వదిలేసింటే ఎంతో బాగుందో. ఇది చూడండి, చెట్లు కూడా బాగున్నాయి, ఫ్లవర్స్ బాగున్నాయి చూడండి. ఇక్కడ పార్క్లో వచ్చేసి ఎంతో ఆనందంగా ఉంటుంది చూడండి. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పెద్ద విగ్రహం, అత్యంత విగ్రహము. ఈ విగ్రహము అందాజు వచ్చేసి మినిమం ఎంత తక్కువ అన్నా కూడా ఒక అరవై డెబ్బై అడుగులు పొడవు ఉండొచ్చు విగ్రహము. అత్యంత పెద్ద విగ్రహం ఇది. అక్కలారా అన్నలారా తమ్ములారా అందరూ బాగుంటారా అని పలికించేట్టుగా ఉంది చూడండి. ఎంతో పెద్ద విగ్రహము. ఇక వర్షాకాలంలో పైన కొండపై నుంచి నీళ్ళు వస్తాయంట. ఆ నీళ్ళు ఇట్లా పారుకుంటూ ఇలా వస్తాయంట ఈ పార్క్ లోపలికి. అందుకు ఈ కడ్డీలు కట్టి కట్టారు. దీని అమ్మడి నీళ్ళు ఇట్లా మొత్తం పారుకుంటూ మా లాస్ట్ చివరకు వంకర వెళ్తాయంట. ఇప్పుడు అసలు అనేది ఈ పార్కు. ఈ పార్కులో మొత్తం A to Z power ప్లా పవర్ పాయింట్తో నిర్మించారు చూడండి. ఎవరైనా సరే వచ్చినప్పుడు ఇక్కడ ఏవి తగలకూడదు, ఓవరికి మనం వచ్చి చూసి పోతనాల. చూడండి ఎంత పవర్ పాయింట్ ఉందో. దయ ఉంచి ఎవరైనా సరే వచ్చి ఆనందంగా వీడియోలు తీసుకొని సెల్ఫీలు తీసుకోండి. అంతేగా పొరపాటున ఈ పక్క ఆ పక్క అట పిల్లలు వదలడం చేయడము అటు చేయడం చాలా ఇబ్బంది.
ఇక్కడ లోపల పక్క ప్రశాంతం కూర్చున్నా కూడా ఇట్లా రాతి రాళ్ళతో బాగా కట్టి పెట్టినారు చూడండి. ఇక్కడ ఒకవేళ మీ పిల్లలు ఒకవేళ వచ్చినప్పుడు ఇక్కడ ఏదో కూర్చుని కూర్చోండి. ఈ పైన తీగలు లేదా, ఈ తీగలు వరకు టచ్ చేయకుండా ట్రై చేయండి మూడు భాగాలు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అందుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పవర్ పాయింట్ ఉన్నాయి కాబట్టి కూర్చోవచ్చు ఇట్లా ప్లేస్లలో. ఆ పైన తీగలు తగలకుండా ఉండేట్టుగా చూసుకుంటేనే మేలు, ఎందుకంటే లేని డేంజర్ జరగకూడదు కదా అందుకు. ఇక ప్రమాదం జరిగి మళ్ళా రాజశేఖర్ గారి ఇడుపులపాయ రాజశేఖర్ గారి ఇడుపులపాయ వెళ్ళి మాకు ఇటు సమస్య జరిగిందనేసి మళ్ళీ అట్ట అటు పోయి మన వైఎస్కి చెడ్డ పేరు తెప్పకూడదు. అందుకు నేను చెప్తున్నాను. ఇప్పుడు పార్కులోకి వస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇటువైపు ఎవరు లేరు. ఇదిగో చూడండి ఎంత బాగా ప్రశాంతంగా ఇటు కూర్చున్నారు. ఇలా ఫ్యామిలీస్ వచ్చేసి ప్రతి సండే సండే వచ్చి కూర్చోవచ్చు. మా మీరు ప్రతి సండే వస్తారమ్మా? హలోనా, మీది ఏ ఊరన్నా?
రాయచోటి అండి, అన్నమయ్య జిల్లా.
రాయచోటి, అన్నమయ్య జిల్లా. మీరు ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
అంటే వస్తాము ఇయర్స్ ట్వైస్ లేదా ఇట్లా వస్తాము.
అంటే ఎన్ని ఏళ్ళ నుంచి ఏ వరకు ఎంజాయ్ చేస్తారు మీరు పిల్లలతో?
పిల్లలతో వస్తామండి. మార్నింగ్ పది గంటలకు అలాగ వస్తాము. ఈవినింగ్ మూడు నాలుగు వరకు ఉంటాము ఇక్కడే.
మీరు ఇక్కడ తిరిగారా, మీకు ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగుంటుంది, చాలా బాగుందండి.
చాలా బాగుందా? ఆ పక్క ఉయ్యాల ఊగేటి వెళ్ళారా మీరు?
వెళ్ళామండి.
ఇక్కడ లోపల మీరు ఏమేమి చూసారండి?
ఇక్కడ లోపల అదే వైఎస్ఆర్ గారి సమాధి. ఇంకా లోపల కల్లా స్తూపం, చనిపోయిన వారు ఉన్నారు కదా, వాళ్ళ స్మారక స్తూపము అవి చూసి.
ఓకే అండి, thank you అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అన్ని జిల్లాల పేర్లను రాసిపెట్టినారు. ఈ స్తూపం పేరు ఏమో పేరు మనకు తెలీదు. మొత్తం ఏడు జిల్లాల జిల్లాలు అన్ని జిల్లాల పేరు రాసినారు. ఒక జిల్లాలో ప్రతి ఒక్క జిల్లా పేరు ఇక్కడ రాసినారు. ఇది ఎందుకు రాసినా నాకు తెలీదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా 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 వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వైఎస్ రాజశేఖర గారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి నాకు తెలిసింది మీకు చెప్పాను. ఇంకా తెలియదు ఏమైనా ఉంటే మీరు నాకు ఏదైనా మెసేజ్ ఇస్తే ఇప్పుడు ఎదురుగా ఈ స్తూపం ఈ స్తూపం ఏదో నాకు తెలియజేయండి ఒకరవా. మన కడప కడప జిల్లానంతా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో బాగా తీర్చిదిద్దారు. బ్రిడ్జీలు కానీ, వంకలు కానీ, డ్యాములు కానీ, అన్ని రోడ్లు గీడ్లు అన్నీ ఎడుతూ బాగేసి ఆఖరికి ఎంతోమంది వైద్యులు వైద్యులకు సదుపాయం కలిగేటట్టుగా కడప నగరంలో రిమ్స్ కూడా కట్టారు. శిల్పారామంలోని ఇలాంటివన్నీ మన వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు జరిగింది.